మా కుటుంబ సభ్యులు నాకు దాదాపు మూడు వందల కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళందరూ నిదానంగా ఈ పార్టీలో చేరే అవకాశాలు ఉన్నాయి. కానీ వాళ్ళు నేను ముందు ఉంటే తర్వాత మేము వస్తామని చెప్పినారు. ఈసారి మనము పెద్ద ప్రోగ్రాం ఉండేటప్పుడు అందరికి పిలిపించి అందరికి కండువాలు వేపిస్తాము. ఈరోజు మనము ఈరోజు మన మండపల్లి రాంప్రసాద్ ఇంటికాడ ఈ సమావేశంలో దాదాపు ఎంతోమంది కార్యకర్తలు మరియు నాయకులు ఈ పార్టీలో చేరడము జరిగింది. ఎందుకంటే మీకు అందరికీ తెలిసిన విషయమే, మీకు రాయచోటిలో పద్ పద్నాలుగేళ్ళ నుంచి పది సంవత్సరాలు ప్రభుత్వం లేక ఏమి ఎట్లో గడిపి గడిచిపోయింది. ఈరోజు మన వేరే పార్టీ అందరికీ తెలుసు, పార్టీ పేరు చెప్పకూడదు మేము, మీకు అందరికీ తెలుసు ఎంత మాత్రం మనకు అభివృద్ధి జరిగిందంటే మనకు ఏం చేపిస్తున్నారు, డిఎస్పీ ఆఫీస్ కట్టినాము, ఎస్పీ ఆఫీస్ కట్టినాము, ఇవన్నీ చూపించుకుంటున్నారు. కానీ ప్రజలకు ఒకటి కూడా పనికిరాని చేసినారు. కానీ ఈరోజు మన మండపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి అత్యుత్తమ మెజార్టీతో రాయచోటి ప్రజలు, రకడిపల్లి ప్రజలు ఆయనకు ఒక జై జై చంద్రబాబు గారికి తీసుకుని పోయి మనము తోఫా ఇవ్వాలని మన రాయచోటి ప్రజలు కోరుకుంటున్నారు. ఎందుకంటే మనము ఇన్నేళ్ళే వేరే పార్టీలో కష్టపడినాము, కానీ ఈరోజు ఏమీ ప్రయోజనం లేదు. దయచేసి మీరు ఈసారి సుబ్రహ్మణ్యం గారికి ఎంపీకి, వాళ్ళు కూడా పాత పార్టీ లీడర్లు, వాళ్ళు వాళ్ళ కుటుంబానికి మనము ఎంతో రుణపడి ఉన్నాము. మేము వారికి కూడా ఎంపీ టికెట్ వచ్చింది. ఆయన కూడా ఇన్నాళ్లకు మన రైసీట్లో ఒక మొగాడని మనకు ఇప్పుడు చేరినారు, వాళ్ళకి టికెట్ వచ్చింది. మనమందరము కలిసి కట్టుగా మనము ఆయనకు ఇద్దరికి మనము గెలిపించి అక్కడి మనకు అసెంబ్లీకి పంపించాలని, ఆయనకు రాజ్యసభ ఇదే పార్లమెంట్కు పంపించాలని ప్రజలకి కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.